Very good. ఈరోజు యాక్టివిటీ ఏంటంటే మనం తెలుగు వర్క్ బుక్లో ఏ ఏ అనే అక్షరంతో వచ్చే పదాలు మరియు వాటిని జతపరచడం, మళ్ళీ ఆ ఏకి రంగులు వేయడం, ఇవన్నీ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు దేవా, ఏతో వచ్చే పదాలు చెప్పు నాన్న.
Okay madam. ఏ
ఏ అనాలి.
ఏనుగు.
గుడ్.
ఏ
అటు సైడు, అటు సైడు. అది
ఈతం.
ఏతం. Very good.
ఏతం.
తర్వాత నెక్స్ట్ ఇది ఈ పక్క.
ఏ
చెప్పు, ఏంటది? ఏరు.
ఏడు. ఏ ఏడు.
Very good. నువ్వు చెప్పు ఆరాధ్య.
ఏ ఏనుగు.
Very good.
ఏ
ఏతం.
ఏతం. ఏ ఏడు. ఏ ఏడు.
Very good. ఇప్పుడు నువ్వు చెప్పు అన్విక.
ఏ ఏనుగు. ఏ ఈతం.
ఏతం.
ఈతం. ఏడు.
గుడ్.
ఏ ఈ ఏడు.
Very good. ఏడు. నితీష్ నువ్వు చెప్పు నాన్న.
ఏ ఏనుగు. ఏ ఏతం. ఏ ఏడు. ఏ ఏడు.
గుడ్ గుడ్, బాగా చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ పేజీ తిప్పండి అందరూ, పేజీ తిప్పండి, తిప్పు. ఇప్పుడు ఏం చేయాలి ఆరాధ్య? ఏం చేయాలి?
మంచిగా పిచ్చి
తెలుగులో చెప్పాలి. ఇది ఇంగ్లీష్ వర్క్ బుక్ కాదు, తెలుగు వర్క్ బుక్ కాబట్టి తెలుగులో చెప్పాలి. ఏం చెప్ ఏం చేయాలి వాటిల్ని?
చచ్చిపచ్చాలి.
Very good. మరి తీసుకోండి, పెన్సిల్ తీసుకోండి అందరూ, తీసుకో. ఆరాధ్య జతపరచమ్మా. ఏందది?
ఏనుగు.
ఏనుగు. ఇక్కడ ఎక్కడుంది ఏనుగు? చూపించు.
మేడం జటబ మేడం జటబ మేడం దడిచిపరచులా.
గుడ్, జతపరిచేసి మీరు చేసేయండి. తర్వాత ఏముంది కింద? ఏందది? ఇది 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 ఇదేంటి?
ఏడు.
ఏడు. ఏడు ఎక్కడుంది ఈ పక్క? గుడ్, జతపరిచేసి.
మేడం జట
Very good. తర్వాత ఏరు ఆల్రెడీ జతపరిచేసింది ఇది. తర్వాత ఏంది ఇది? ఏతం.
ఏతం.
ఏతం ఎక్కడుంది చూపించు.
మేడం జతపరిచి.
గుడ్, Very good. తర్వాత అందరూ జతపరిచారా?
జతపరిచే మేడం.
వెరీ గుడ్, జతపరిచేశారు. తర్వాత కింద ఏముంది చూడండి, దాని కింద ఏ అక్షరంతో వచ్చే చిత్రాలు రౌండ్ చుట్టాలి, సున్నా చుట్టాలి. చుట్టూ
మేడం నేను చుట్టేసా.
ఇంకా ఏతో. Good good, very good. తర్వాత ఇక్కడ చూడండి, అక్కడది వల. ఆ వలలో ఏ ఎక్కడుంది చూపించు నాన్న. ఏ, దానికి ఏం చేయాలి?
చిన్న చుట్టాలి.
చుట్టు
మేడం నేను కలర్.
సున్నా. మీరు కూడా చుట్టేయండి అలాగే కానివ్వండి. తర్వాత వెరీ గుడ్, గుడ్.
మేడం మేడం కలర్ కొట్టాలి.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? కొట్టేసేయండి. మరి చక్కగా చేస్తున్నారు అందరూ. దానికి కలర్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. మరి క్లాప్స్ కొట్టండి.